అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ బఅద వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాని ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లజీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వఖలక మిన్హా జౌజహా వబస్స మిన్హుమా రిజాలన్ కతీరన్ వనిసాఅ వత్తకుల్లాహ అల్లజీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. సూరతున్ నిసా యొక్క మొదటి ఆయతులో చాలా సారాంశము దాగి ఉంది. అందుకే ప్రతి నికాలో, ప్రతి జుమ్మా ఖుత్బాలో, ఎక్కడైనా ఖుత్బాలు ఇచ్చేటప్పుడు ఎక్కువగా ఈ ఆయతు తరచుగా పట్టిస్తూ ఉంటారు. ఈ ఆయతు మదనీ ఆయతు మనమందరం విన్నాము. అల్లాహ్ సుబ్హానహు తాలా మదనీ ఆయతుల్లో కూడా యా అయ్యుహన్నాస్ అని అనటంలో గొప్ప విశేషం ఉంది. అంటే ఓ మానవులారా అని ఇందులో అన్నారు. ఇలా ఖురాన్ గ్రంథంలో ఒక ఇరవై చోట్ల ఓ మానవులారా అని అల్లా పిలుపునిచ్చాడు. ఉదాహరణకు ఒక చోట అల్లా అంటున్నారు, యా అయ్యుహన్నాస్ ఇన్న జల్జలత సాఅతి యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుం ఇన్న జల్జలత సాఅతి షైఉన్ అజీమ్. మానవులారా, అల్లాతో భయపడుతూ ఉండండి, ఖయామత్ యొక్క భూకంపం చాలా ప్రమాదకరమైనది. అసలు భూకంపమే ప్రమాదకరమైనది. భూకంపం అంటే అందరూ భయపడి సస్తారు. అలాంటిది ఖయామత్ భూకంపం అనేది ఇంకా ప్రమాదకరము. ఎందుకంటే ఖయామత్ భూకంపం జరిగేటప్పుడు జరిగేవి సంఘటనలు ఎలా ఉంటాయంటే, మానవుడు తన కల్లారా చూస్తాడు, చాలా విచిత్రంగా జరుగుతుంది. ఏం విచిత్రం? మొత్తం సముద్రాలన్నీ కూడా మంటలు రాజుకుంటాయి, భూమి పగిలిపోతుంది, అందులోనున్నటువంటి లార్వా అంతా బయటకు వచ్చేస్తుంది, విశ్వంలో ఉన్నటువంటి పర్వతాలు దూది పింజ దూది పింజాల మాదిరిగా ఎగిరిపోతూ ఉంటాయి. మరి ఎలా ఉంటుంది ఆ పరిస్థితి? షైఉన్ అజీమ్ అని అల్లా అంటున్నారు. చాలా చాలా పెద్ద సంఘటన అది.
అలాగే మరొక చోట అల్లా అంటున్నారు, అందుకే ఆయన్ని ఆరాధించండి అల్లాహ్ను. యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుం, తఖూ రబ్బకుం అంటే మీ మీరు అల్లాహ్ను ఆరాధించండి, మీ ప్రభువుని మీరు ఆరాధించండి, మిమ్మల్ని సృష్టించేవాడిని ఆరాధించండి. యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లదీ ఖలకకుం వల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తకున్. మానవులారా, మిమ్మల్ని మీ పూర్వీకులను అంటే మీ నాన్నగారిని, తాతగారిని, ముత్తాత గారిని, ఆయన నాన్నగారిని అలా చూసుకుంటే ఆదం వరకు సృష్టించినటువంటి మానవుల్ని ఎవరైతే సృష్టించాడో ఆ అల్లాహ్ను ఆరాధించండి. మరొక చోట అల్లా అంటున్నారు, యా అయ్యుహన్నాస్ ఇన్ కుంతుం ఫీ రైబి మినల్ బఅసి. మీకేమైనా డౌట్ ఉంది మానవులారా? ఏంటా డౌటు? తిరిగి మళ్ళా మీరు లేపబడతామో లేదో అనే డౌట్ ఉందా? ఇన్నా ఖలకనాకుం మిన్ తురాబిన్, నేను మిమ్మల్ని మట్టితోనే సృష్టించాను. మట్టితో సృష్టించినటువంటి మిమ్మల్ని తిరిగి మళ్ళా మట్టితో లేపలేనా? లేపగలను. మీ డిజైన్ అంతా నా దగ్గర ఉంది ఆల్రెడీ. అంటే గతంలో ఏమి అసలు మీ డిజైనే లేదు, మీ నామరూపాలు, ఫోటోలు, మీ ఆచూకీలు ఏమీ లేవు. అప్పుడు నేను సృష్టించాను కదా, మరి రెండోసారి నేను సృష్టించలేనా? ఒక వ్యక్తి ఏదైనా వస్తువు మొదటిసారి తయారు చేయటం కొంచెం ఇబ్బంది పడతాడు మొదటిసారి, రెండోసారి ఆయనకి ఈజీ అయిపోతుంది. మరి అల్లా సుబ్హానహు వతఆలా అదే అంటున్నారు, మిమ్మల్ని నేను తిరిగి లేపలేను అని అనుకుంటున్నారా? ఫీ రైబి మినల్ బాసి ఫైన్నా ఖలకనాకుం మిన్ తురాబిన్, నేను మిమ్మల్ని నిస్సందేహముగా ముందు మట్టితో సృష్టించాను. సుమ్మ మిన్ నుత్ఫతిన్ సుమ్మ మిన్ అలఖ, మట్టిని ఏం చేశాను? రేతస్సు, నీటి బొట్టు. ఆ తర్వాత అలఖ, రక్తపు ముద్ద. ఆ తర్వాత మోజ్గా, మాంసం ముద్ద. ఆ తర్వాత తల్లి గర్భములో చక్కటి ఆకృతిలో మిమ్మల్ని తయారు చేసి బయటకు తీశాను. అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఒక వంద మంది కూర్చున్నాము, వంద మంది కూడా చూస్తే కంటికి కూడా కనిపించరు, దానితో సృష్టించాను అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎంత ఉంటుందండి స్పెర్మ్లో ఉన్నటువంటి మన యొక్క కణము, వీర్య కణం అంటారు దాన్ని, అది మనం కంటితో చూడలేము. ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ పెట్టి చూస్తే కొంచెం కనిపిస్తుంది. అలాంటి చిన్న నులకతో మిమ్మల్ని సృష్టించలేదా? తర్వాత నేను మళ్ళా తిరిగి లేపలేనా? లేపుతాను, ఇందులో నాకు సమర్థత ఉంది అని అల్లా అంటున్నాడు. యా అయ్యుహన్నాస్ ఇన్ కుంతుం ఫీ షక్కిం మిన్ దీని, మానవులారా మీకు ఒకవేళ డౌట్ ఉంటే నా ధర్మంలో, ఇస్లాంలో మీకు డౌట్ ఉంటే డౌట్ ఉంటే ఏం చేయాలి? ఫలా అబుదుల్లదీన తఅబుదూన మిన్ దూనిల్లాహి, ఒక విషయం వైపు వచ్చేయండి, మీరు ఆరాధిస్తున్న దాన్ని నేను ఆరాధించట్లేదు.
అంటే మీరు అంటే ఎవరైనా సరే ప్రవక్తను విడిచిపెట్టి ఇతరులు ఆ కాలములో ఆరాధిస్తున్నటువంటివి సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, విగ్రహాల్ని, పటాలను, మానవులను, పర్వతాలను, నదులను, సముద్రాలను, సరస్సులను, సృష్టి రాశులను మీరు ఆరాధిస్తున్నారు. నేను సృష్టి రాశిని కాదు ఆరాధించేది, సృష్టికర్తను. ఇన్ కుంతుం ఫీ షక్కి మిన్ దీని ఫలా అబుదుల్లదీన తాబుదున మిన్ దూనిల్లాహి వలాకిన్ అబుదుల్లాహ్ అల్లదీ యతవఫాకుం. మిమ్మల్ని మరణమిస్తున్నటువంటి, జీవమిస్తున్నటువంటి ఆ ప్రభువుని నేను ఆరాధిస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకే మరొక చోట అంటున్నారు, యా అయ్యుహన్నాస్ అంతుముల్ ఫుకరాఉ ఇలల్లాహ్ వల్లాహు హువల్ గనియుల్ హమీద్. మానవులారా, మీరందరూ అల్లాహ్ వద్ద ఫకీర్లే. ఈ మానవుల్లో ఎవరున్నారు? రాజులున్నారు, చక్రవర్తులున్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు, రాష్ట్రపతులు ఉన్నారు. రాజులలో ఈ మానవుల్లో ప్రవక్తలు ఉన్నారు, భక్తులు ఉన్నారు, ఔలియా ఉన్నారు, అంబియా ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. మానవుల్లో మానవులందరూ అల్లా ముందు ఎవరు? ఫకీర్లు. అంటే అల్లా ముందు అడుక్కోవలసిందే అల్లాహను, సృష్టికర్తను. అంతుముల్ ఫుకరావిలల్లా వల్లాహు హువల్ గనీయుల్ హమీద్. మరి అల్లా గని అంటే లోటు లేనివాడు, హమీద్ స్తుతి పాత్రుడు. ఎలా లోటు లేనివాడు? ఒక చిన్న ఉదాహరణ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చారు. దాన్ని మనం అర్థం చేసుకుంటే లోటు లేనివాడు అనే ఒక పదము చాలా ఈజీగా అర్థమైపోతుంది. లవ్ అన్న అవ్వలకుం వాఖిరకుం వ ఇన్సకుం వ జిన్నకుం కాను అలా ఫీ సయీదిన్ వాహిదిన్ ఫస్అలూని ఫాతైతు కుల్లు ఇన్సానిన్ మస్అలతుహు మా నకస మిమ్మా ఇంది ఇల్లా కమా యన్కుసుల్ మికియతు ఇజా ఉద్ఖిలల్ బహర్. మొదటి మానవుడి నుండి అంటే ఆదం నుండి చివరి మానవుడి వరకు, ఖయామత్ ఉదయం ఖయామత్కి లాస్ట్ టైంలో ఎవరు పుడతాడో ఆ మానవుడి వరకు, మొదటి సమస్త మానవులు, మొదటి జిన్నాతుల నుండి చివరి జిన్నాతుల వరకు అందరూ ఒక మైదానంలో సమావేశమయ్యారు. అందరినీ ఒక మైదానంలో సమావేశపరిచాడు. సమావేశపరిచి మీకేమేమి కావాలో అడగండి అని అల్లా అడిగాడు. మీకు తోచింది మీ ఇష్టమే అడగండి అని అల్లా అందరూ అడిగారు. అందరికి కూడా అల్లా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అల్లా యొక్క ధనంలో ఎంత తరుగుతుందంటే, ఎంతైతే సముద్రాలలో సూది ముంచితే దానికి నీళ్ళు అంటుకుంటుందో అంత మాత్రమే తరుగుతుంది. అంటే ఎంత ధనవంతుడు, ఎంత లోటు లేనివాడు.
అది కూడా ఎలా ఇచ్చాడు? మొత్తం మైదానంలో అందరూ వచ్చేసారు, ఏ టు జెడ్, చివరి మొదటి నుంచి చివరి వరకు అందరూ వారికి తోచింది అడిగేశారు. అడిగేటప్పుడు అందరూ ఒకేసారి అడిగారు, అట్ ఏ టైం, ఒకే నిమిషంలో అందరూ అడిగారు. ఒకే నిమిషంలో అందరిది విన్నాడు, ఒకే నిమిషంలో అందరికి ఇచ్చేశాడు. ఇది సాధారణమైన విషయమా? సాధారణమైన విషయం కాదు. భాషలు వేరుంటాయి, అడిగే వస్తువులు వేరుంటాయి, కోరికలు వేరుంటాయి, ప్రజలు వేరు వేరుంటారు, మానవులు జిన్నాతులు అందరూ కలిసి అడిగారు. అందరిది అట్ ఏ టైం ఒక నిమిషంలో విని నిమిషంలో ఇచ్చేశాడు. అలాంటి ప్రభువు ఆ సృష్టికర్త, ఆయన్ని నేను ఆరాధిస్తున్నాను అని ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు చెప్పండి. ఆషామాషి కాదు, నేను ఏదో దేవుణ్ణి ఆరాధించట్లేదు, ఆ సృష్టికర్తను నేను ఆరాధిస్తున్నాను. అంతుముల్ ఫుకరా ఇలల్లాహ్ వల్లాహు వల్ గనియ్యుల్ హమీద్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకే ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, యా అయ్యుహన్నాస్ కులూ మిమ్మా ఫిల్ అర్ది హలాలన్ తయ్యిబా. మానవులారా, మీకు అల్లాహ్ ఇచ్చినటువంటి ఉపాధిలో హలాల్ అంటే ధర్మసమ్మతమైనది తినండి. తొయ్యిబా రెండున్నాయండి, ఒకటి హలాల్, రెండవది పవిత్రమైనది. హలాల్ అపవిత్రం కూడా అయిపోద్ది, హలాల్ అపవిత్రం కూడా అయిపోద్ది. పశువులను మనం తింటున్నాము, అది హలాలే, కానీ దాన్ని పీక పిసికి చంపేస్తే అపవిత్రం అయిపోద్ది, హరాం కూడా అయిపోతుంది. దాన్నే జబా చేస్తే హలాల్ అవుతుంది, దాన్ని అలా కుళ్ళబెడితే అపవిత్రం అయిపోతుంది. అలాగే మనకి కనిపించే బాహ్యమైనటువంటి అపవిత్రమైన వస్తువులు ఉన్నాయి, కనిపించని అపవిత్రమైన వస్తువులు కూడా ఉన్నాయి. దైవేతరుల పేరు మీద ఇచ్చినవన్నీ అపవిత్రమే, అవి శైతానివి. ద్రాక్ష మనం తింటున్నాం, దాన్నే కుళ్ళబెడితే అపవిత్రం అయిపోతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అదే అంటున్నాడు, హలాల్ తినండి, పవిత్రమైనది భుజించండి. యా అయ్యుహన్నాస్ కులూ మిమ్మా ఫిల్ అర్ది హలాలన్ తయ్యిబా. అలా కాకపోతే వలా తత్తబిఉ ఖుతువాతి షైతాన్, మీరు శైతాన్ యొక్క అడుగుజాల్లో నడవకండి. శైతానికి ఏమి ఇచ్చాడు? ప్రతి హరాం శైతాన్దే, ప్రతి అపవిత్రమైనది శైతాన్దే. అందుకే అల్లాకు శైతాన్ అడిగాడు, అల్లా నాకు అన్నం కావాలల్లా, ప్రతి దైవేతరుల పేరు మీద వేసింది హరాం అన్నీ నీదే ఆహారం అన్నాడు. అల్లా నాకు తాగటానికి పానీయాలు కావాలి, ప్రతి మత్తు పానీయాలు నీవే అన్నాడు అల్లా సుబ్హానహు. అందుకే అంటారు కదా, వాడు తాగితే మనిషి కాదు శైతాన్. మరి తాగితే మనిషి కాదు శైతాన్ అంటావు. అలాగే అల్లా పేరు కాకుండా ఇతరుల పేరు మీద ఇచ్చినవి హరాంవి తింటే కూడా వాడిలో కూడా శైతాన్ వచ్చేస్తాడు, వాడు కూడా శైతాన్ మాదిరిగా ఉంటాడు. ఈ రెండింటి నుండి దూరంగా ఉండండి అని అల్లా సుబ్హానహు వ తఆలా అన్నారు.
మానవులారా అనే పదం అల్లాహ్ ఖురాన్లో ఇరవై చోట్ల వాడాడు. ఇరవై చోట్ల వేరే వేరే సందేశాలు అల్లాహ్ సుబ్హానహు తాలా ఇచ్చారు. యా అయ్యుహన్నాస్, యా అయ్యుహన్నాస్, యా అయ్యుహన్నాస్ అన్నాడు. యా అయ్యుహన్నాస్ కద్ జాఅకుం కద్ జాఅకుముర్ రసూలు బిల్ హక్కి మిర్ రబ్బికుం. మానవులారా, నిస్సందేహముగా మీ వద్దకు నా ప్రభు నా ప్రవక్త సత్యం తీసుకొని వచ్చాడు. అదే సత్యం అల్ హక్, హక్ కాదు అల్ హక్. ఏంటి తేడా హక్లో అల్ హక్లో? హక్ అంటే చాలా సత్యాలు ఉన్నాయి లోకంలో, అల్ హక్ అంటే కేవలం అదొక్కటే సత్యము, మిగతావన్నీ అసత్యమే. అంటే మిగతా అన్నింటిలో అసత్యము కలిసి ఉంటుంది, కానీ అల్ పెట్టిన దాంట్లో అస్సలు అసత్యం అనేది ప్రసక్తే లేదు. ఖురాన్ అల్ హక్, అది కేవలం హక్ కాదు, అల్ హక్ అంటే ప్రత్యేకమైనటువంటి సత్యము. అందుకే ఈ హక్ని తీసుకొచ్చారు నా ప్రవక్త. కద్ జాఅకుముర్ రసూలు బిల్ హక్కి మిర్ రబ్బికుం ఫఆమిను ఖైరన్ లకుం. మీరు విశ్వసిస్తే మీకు మేలవుతుంది. వైన్ తక్ఫురు, ఒకవేళ మీరు తిరస్కరిస్తే నాకేమీ నష్టం అవదు, మీకే నష్టం అవుతుంది. ఫైన లిల్లాహి మాఫీ సమావాతి మాఫిల్ అర్ద్. భూమి ఆకాశాలు ఉన్నవన్నీ అల్లాహవే, ఆయనకి ఏ నష్టం ఉండదు తిరస్కరిస్తే. విశ్వసిస్తే ప్రయోజనం మీకు, తిరస్కరిస్తే నష్టం కూడా మీకే. ఎలా నష్టపోతారు? ఇక్కడ కూడా నష్టపోతారు, చనిపోయిన తర్వాత సమాధిలో నష్టపోతారు, తీర్పు దినములో నష్టపోతారు, జహన్నంలో నష్టపోతారు. విశ్వసిస్తే ప్రయోజనం మీకే. అందుకే అల్లా అంటున్నారు, యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా, కద్ జాఅకుం బుర్హాను మిర్ రబ్బికుం. మానవులారా, మీ వద్దకు మీ ప్రభు వద్ద నుండి బుర్హాన్ వచ్చేసింది. బుర్హాన్ ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేర్లలో ఒక పేరు. అల్లా ఆయనకి ఎన్నో పేర్లతో పిలిచాడు ఖురాన్లో. ఇక్కడ ఒక పేరు బుర్హాన్. బుర్హాన్ అంటే ఏంటి అర్థము? ఆధారము, సాక్ష్యము, రుజువు, దలీల్, రిఫరెన్స్. మీ వద్దకు వచ్చేసారు, ఆధారం వచ్చేసారు, సాక్ష్యం వచ్చేసారు, బుర్హాన్ వచ్చేసారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని అల్లాహ్ బుర్హాన్ అని అన్నాడు. దేనికి బుర్హాన్ అయినా? అల్లాహ్ ఉన్నాడనే విషయానికి సాక్ష్యము, ఖయామత్ ఉన్నదనే విషయానికి సాక్ష్యము, నరకమున్నదనే దానికి సాక్ష్యము, స్వర్గం ఉన్నదనే దానికి సాక్ష్యము, మన ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉందనే దానికి ఆయన సాక్ష్యము. బుర్హాను మిర్ రబ్బికుం ఫఆమిను ఖైరన్ లకుం, విశ్వసిస్తే మీకే మేలు అంటున్నారు అల్లాహ్. అల్లాహతో దువా చేస్తూ నేను ముగిస్తున్నా. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించు. ఆక అల్లా బ్రతికినన్నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు.
మరణము ఈమాన్పై ప్రసాదించు. అల్లా మాలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం ప్రసాదించు. ఎవరైతే ఉపాధి లేక బాధపడుతున్నారో వారికి ఉపాధిని ప్రసాదించు. ఎవరికైతే ఉపాధిని ఇచ్చావో అందులో బరకతి వల్ల ఈ రంజాన్ నెలలో అనేక మందిని నువ్వు నరక విముక్తి ప్రసాదిస్తావు, అందులో మమ్మల్ని కూడా చేర్చు. ఈ రంజాన్లో రోజా ఉండే ప్రతి వారికి రయ్యాన్ అనే స్వర్గము నీవు సిద్ధపరిచి ఉంచావు, రయ్యాన్లో ప్రవేశించే భాగ్యం మాకు ప్రసాదించు. అల్లా ఈ రంజాన్లో దువాలను నువ్వు కబూల్ చేస్తావు. మా యొక్క దువాలలో ఎవరి దువాలైతే ఇంకా పెండింగ్ ఉన్నాయో ఆ దువాలను నువ్వు కబూల్ చేయాలా. మా యొక్క సంతానం మా కళ్ళకు చల్లదనం చేయి, మా ధనము ఇహపరలోకాల్లో ఉపయోగపడేదిగా చేయి. అల్లా మా యొక్క పాపాలను క్షమించు. రంజాన్లో అనేక మంది యొక్క పాపాలను నువ్వు మన్నిస్తావు, క్షమిస్తావు. మా పాపాలను క్షమించు. అల్లా మా ఉపవాసాలను స్వీకరించు. ఇంకా రంజాన్ యొక్క మిగతా రోజులు కూడా మాకు ప్రసాదించు. పవిత్రమైన ఈ రాత్రిలో, ఈ నెలలో ఒక రాత్రి ఉంది, ఆ రాత్రి ఘనమైన రాత్రి లైలతుల్ ఖదర్ మాకు ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతం ఫిల్ ఆఖిరతి హసనతం వకినా అజాబన్నార్. రబ్బనా హబ్ లనా మిన్ అజ్వాజినా వ జుర్రియాతినా కుర్రత ఐని వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్. అస్సలాము అలైకుం.